హలో అండి, అందరికీ నమస్కారం. ఈ నెల సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఆదివారం నాడు మహాలయ అమావాస్య ఏర్పడుతుంది. అన్ని అమావాస్యల కంటే మహాలయ అమావాస్యకు చాలా శక్తి ఉంటుంది. అలాగే ఆదివారం నాడు అమావాస్య రావడం ఇంకా విశేషం. ఇది చాలా పవర్ఫుల్ అమావాస్య అని జ్యోతిష పండితులు వివరిస్తున్నారు. ఈ శక్తివంతమైన అమావాస్య రోజున కొన్ని విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలను పాటించాలి. మహాలయ అమావాస్య పరిహారాలు అలాగే పాటించవలసిన విధి విధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మహాలయ అమావాస్య రోజున చనిపోయిన తాత ముత్తాతలు అలాగే తల్లిదండ్రులు పితృలోకం నుండి భూమిపైకి వచ్చి తమ వారసులు పెట్టే భోజనాన్ని స్వీకరించడానికి ఎదురు చూస్తూ ఉంటారట. కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి మీ పితృదేవతలకు నమస్కారం చేసి వారికి ఇష్టమైన ఆహారాన్ని నైవేద్యంగా సమర్పించండి. తద్వారా మీ పూర్వీకుల ఆకలి తీరి ఎంతో సంతృప్తి చెంది మీ కుటుంబంపై తమ ఆశీర్వాదాన్ని కురిపించి స్వర్గలోకానికి వెళ్ళిపోతారట. కాబట్టి ఇంతటి శక్తివంతమైన మహాలయ అమావాస్య రోజున మీ పూర్వీకుల చిత్రపటానికి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించి ఏకవత్తితో నువ్వుల నూనెతో దీపం వెలిగించి మీ కుటుంబం అంతా కలిసి మీ పెద్దలకు నమస్కారం చేసుకొని సాంబ్రాణి పొగను వెయ్యండి. ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున మీ ఇంటి గుమ్మానికి గుమ్మడికాయ వేలాడదీస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఒక బూడిద గుమ్మడికాయను తెచ్చుకొని గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఉదయాన్నే ఇంటి ముందు కట్టి సాంబ్రాణి పొగను వెయ్యండి. ఇక మీ ఇంటికున్న దోషాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిసొస్తాయి. గుమ్మడికాయ కట్టలేని వారు పూజించిన నిమ్మకాయలు లేదా కలబంద మొక్కను కట్టుకోండి. ఈ మహాలయ అమావాస్య నాడు ఇంట్లో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. అదేవిధంగా ఉప్పుతో దిష్టి తీసుకోండి. ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు తప్పనిసరిగా దిష్టి తీయండి. అమావాస్య రోజున పిల్లలకు దిష్టి తీస్తే భయంకరమైన నరదిష్టి దోషాలన్నీ తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. ఇక అమావాస్య రోజున తప్పనిసరిగా మీ ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. నీటిలో రాళ్ల ఉప్పును వేసి ఇంటిని శుభ్రం చేసుకుంటే ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంటికి దేవతలు ఆకర్షిస్తారు. అలాగే మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. ఇక మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిసొస్తాయి. లక్ష్మీ కటాక్షంతో ధనలాభాన్ని కోరుకునేవారు ఈ అమావాస్య నాడు మీ పూజ గది ముందు కూర్చొని ఓం లక్ష్మీదేవియే నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. విపరీతమైన ధనలాభం సిద్ధిస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభం కావాలంటే ఈ మహాలయ అమావాస్య రోజున ఉదయాన్నే తలస్నానం చేసి సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తూ ఆదిత్య హృదయాన్ని చదవండి. ఇక మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి ధనపరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. మరీ ముఖ్యంగా ఈ అమావాస్య రోజున కాకులకు తప్పనిసరిగా ఆహారం వేయాలి. చనిపోయిన మన పితృదేవతలు కాకుల రూపంలో మన ఇంటి చుట్టూ తిరుగుతారట. కాబట్టి ఈ అమావాస్య రోజున కాకులకు ఆహారం వేస్తే మీ పూర్వీకుల ఆకలి తీరుతుంది. అదేవిధంగా గోమాతకు ఆహారాన్ని తినిపిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ మహాలయ అమావాస్య రోజున నవగ్రహాలకు ప్రదక్షిణలు చేస్తే ఏలినాటి శని దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. చనిపోయిన మీ పెద్దల ఆత్మకు శాంతి కలిగి స్వర్గలోకానికి చేరుకోవాలంటే ఈ అమావాస్య రోజున మీ పూర్వీకుల పేరు మీద పేదలకు దానం చెయ్యండి. విశేషంగా ఈ అమావాస్య రోజున ఒక బ్రాహ్మణికి భోజనం పెట్టి దక్షిణ తాంబూలాన్ని సమర్పిస్తే చాలా మంచి జరుగుతుంది. లేదా బ్రాహ్మణికి స్వయం పాకం దానంగా ఇవ్వండి. ఆర్థిక సమస్యలు అలాగే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ మహాలయ అమావాస్య రోజున తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి మాతకు నమస్కారం చేసుకుంటే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక లక్ష్మీ కటాక్షాన్ని సంపూర్ణంగా పొందాలనుకునేవారు కర్పూరంపై లవంగాన్ని పెట్టి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడి జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ప్రవహించే నదిలో ఒక కొబ్బరికాయను వేయండి. అమావాస్య రోజున ఇలా చేస్తే అప్పుల బాధలన్నీ త్వరగా తీరిపోతాయి. అయితే ఈ మహాలయ అమావాస్య రోజున పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు, లేదంటే లేనిపోని కష్టాలు ఏర్పడతాయి. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున దూర ప్రయాణాలు చేయకూడదు. అలాగే ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. అదేవిధంగా గృహప్రవేశాలు కూడా చేయకూడదు. కొత్త వస్త్రాలు కొనడం, అలాగే నూతన వాహనాలు కొనకూడదు. అలాగే అమావాస్య రాత్రి సమయంలో ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేయకూడదు. ఇక గోర్లు కత్తిరించడం, అలాగే జుట్టు కత్తిరించడం నిషేధం. అలాగే అమావాస్య రోజున పొరపాటున కూడా తలకు నూనె రాయకూడదని పండితులు సూచిస్తున్నారు. ఇక ఈ పవిత్రమైన అమావాస్య నాడు రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోయి త్రిమూర్తుల ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. ఇక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ అమావాస్య రోజున ఉదయం స్నానం చేసి మహామృత్యుంజయ మంత్రాన్ని చదవండి. మంచి ఆరోగ్యం కలుగుతుంది. ఈ రోజున పుణ్యనదుల్లో స్నానం చేస్తే సకల పాపాలన్నీ తొలగిపోతాయి. పుణ్యనదుల్లో స్నానం చేయలేని వారు మీరు స్నానం చేసే నీటిలో పసుపు వేసుకొని స్నానం చేయండి, లేదా గంగాజలం వేసుకొని స్నానం చేయండి. తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసొస్తుంది. అలాగే ఈ అమావాస్య రోజున మీ పెద్దలకు తర్పణం వదిలితే పితృశాపాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇంటి యజమాని ఉదయాన్నే తలస్నానం చేసి మీ ఇంటి ముందు దక్షిణముఖంగా నిలబడి నీటిలో నల్ల నువ్వులను కలిపి చనిపోయిన మీ పెద్దల పేర్లను తలుచుకుంటూ ఆ నీటిని తర్పణంగా వదలండి. ఇక మీ కుటుంబానికి ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు అలాగే కుటుంబ కలహాలతో బాధపడేవారు ఈ మహాలయ అమావాస్య రోజున విష్ణు సహస్రనామాలు చదవండి. మీ కుటుంబంలో సుఖశాంతులు ప్రారంభమవుతాయి.
ఈ మహాలయ అమావాస్య పిండ ప్రదానానికి చాలా ప్రత్యేకమైనది. చనిపోయిన మీ పెద్దలను స్మరిస్తూ పితృదేవతలకు తర్పణాలు సమర్పిస్తే పితృదోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి శ్రేయస్సు కలుగుతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున మీ పితృదేవతలకు పిండ ప్రదానం చేసి ఐదుగురికి అన్నదానం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.